మెతుకులు లెక్క పెట్టుకుని కొద్దిగా అన్నం మిగిలిపోయింది అనుకోండి, కొద్దిగా ఉంది పెట్టేసుకోండి, కొద్దిగా ఉంది పెట్టేసుకోండి అంటారు. నేను కొన్ని ఇళ్లలో చూస్తూ ఉంటాను. అది అక్కర్లేకపోయినా సరే ఆయన కూడా ఏం చేస్తాడంటే ఇలా గిన్నె చూసి పోన్లే పెట్టేయి, ఎందుకు వదిలేయడం అంటాడు. అంటే ఈ అన్నం పెట్టి గోకి పెట్టేసి కాస్త మజ్జిగో పులుసో పోసుకుని త్రేడు పోస్తున్నా తినేసి చేయగడిగేసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే అది ఎవరూ తినేయకూడదు. అలా బ్రతకకూడదని చెప్పింది శాస్త్రం. నీ ఇంట ఎప్పుడు నువ్వు తిన్నా నీ అన్నపాత్రలో కొంత అన్నం మిగిలిపోవాలి. ఏమో ఎవరికి తెలుసు, పరమేశ్వరుడు ఏ రూపంలో నీ గుమ్మం ముందుకొచ్చి నిలబడతాడో ఎవరికి తెలుసు. ఆ వచ్చినప్పుడు నువ్వు ఆ పట్టెడన్నం తీసి పెట్టగలిగితే చాలు, తరిస్తావు. అందుకని ఇలా పెట్టి నువ్వు బ్రతకగలిగితే దానికి మనుష్య యజ్ఞము.